హాయ్, హలో, నమస్తే. నేను సానా. Welcome to todays Telangana. Nagarjuna Sagar గేట్ల ప్రారంభోత్సవ పర్యటనలో మంత్రుల మధ్య విభేదాలు బయటపడ్డాయి. షెడ్యూల్ ప్రకారం ఉదయం తొమ్మిది గంటలకే బేగంపేట ఎయిర్పోర్ట్ కి చేరుకున్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అడ్లూరి లక్ష్మణ్ గంట సేపు ఎదురు చూసినా ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి రాలేదు. దీంతో కోమటిరెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మమ్మల్ని తొందరగా రమ్మని చెప్పి తను ఆలస్యంగా వస్తాడా, గంట సేపు వెయిట్ చేసేలా చేస్తారా అంటూ హైదరాబాద్ బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి అలిగి వెళ్లిపోయారు. ఈ ఘటన ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అయితే వివరాల్లోకి వెళ్తే ఇవాళ నాగార్జున సాగర్ గేట్లెత్తే అధికారిక కార్యక్రమం షెడ్యూల్ చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రులు కోమటిరెడ్డి, ఉత్తమ్, అడ్లూరి లక్ష్మణ్ పాల్గొనాల్సి ఉంది. అయితే షెడ్యూల్ ప్రకారం మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అడ్లూరి లక్ష్మణ్ ఉదయం తొమ్మిది గంటలకే బేగంపేట ఎయిర్పోర్ట్ కి చేరుకున్నారు. నిజానికి ఎనిమిది గంటల నలభై నిమిషాలకే ఎయిర్పోర్ట్ నుంచి హెలికాప్టర్లో నాగార్జున సాగర్ బయలుదేరాల్సి ఉంది. అయితే ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పది గంటల వరకు కూడా ఎయిర్పోర్ట్ కి రాలేదు. తమని ఉదయం తొమ్మిది గంటలకే ఎయిర్పోర్ట్ కి రావాలని చెప్పిన ఉత్తమ్ ఇంత ఆలస్యంగా ఎలా వస్తారని కోమటిరెడ్డి వెంకటరెడ్డి తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. అయితే ఉత్తమ్ ఆలస్యంపై ఆగ్రహించిన కోమటిరెడ్డి బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి అలిగి తన నివాసానికి వెళ్లిపోయారు. దీంతో మంత్రి కోమటిరెడ్డి లేకుండానే ఉత్తమ్ కుమార్ రెడ్డి, అడ్లూరి లక్ష్మణ్ హెలికాప్టర్లో నాగార్జున సాగర్ కి బయలుదేరారు. ఈ ఘటన కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రుల మధ్య సమన్వయ లోపాన్ని, అంతర్గత విభేదాలని మరోసారి బహిర్గతం చేసింది. ఇక నాగార్జున సాగర్ గేట్ల ప్రారంభోత్సవం షెడ్యూల్ ప్రకారమే జరిగింది. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, అడ్లూరి లక్ష్మణ్ స్థానిక ఎమ్మెల్యే జయవీర్ రెడ్డితో కలిసి నాగార్జున సాగర్ పదమూడవ నెంబర్ గేట్ ని ఎత్తి నీటిలో కిందకి విడుదల చేశారు. పద్దెనిమిది ఏళ్ల తర్వాత జూలై నెలలో నాగార్జున సాగర్ గేట్లు తెరవటం ఇదే తొలిసారి. సాధారణంగా నాగార్జున సాగర్ గేట్లు ఆగస్టు చివరిలో లేదా సెప్టెంబర్లో మాత్రమే తెరుచుకుంటాయి. ఈసారి భారీ వర్షాల కారణంగా ఎగువ ప్రాంతాల నుంచి భారీగా వరద నీరు వచ్చి చేరటంతో జూలై నెలలోనే గేట్లు తెరిచారు. గతంలో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో రెండు వేల ఆరు, రెండు వేల ఏడు సంవత్సరాలలో జూలైలోనే నాగార్జున సాగర్ గేట్లు తెరుచుకున్నాయి. ఆ తర్వాత మళ్ళీ ఇన్నేళ్లకి జూలైలో గేట్లు తెరవటం విశేషం. అయితే జలాశయంలో నీటి మట్టం పూర్తి స్థాయికి చేరుకోవటంతో కృష్ణా డెల్టా పరిధిలోని ఆయకట్టకి సాగునీటిని విడుదల చేయటానికి ఈ గేట్లు తెరిచారు. నాగార్జున సాగర్ గేట్లు తెరవటంతో దిగువ ప్రాంతాల రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.